ఫాస్ట్గా. 2, 3, 4, 5, 6, 7, 8, 9, last one, 10. 2, 1. స్లోగా గడ్డం తగులుకోనికూడదు. 4, 5, 6, 7, 8, 9, 10. దా రా బాబు. goodmorning నాన్న. నువ్వు రా. అందుకుంటావా? Ready, go. 2, 3, 1, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 4, 5, 4, 6, 7, 8, 9, 10. Relax. చూసుకోవాలి బాబు ఈ పొజిషన్ ప్లస్ ఇది కూడా. స్లోగా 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 చేసి బాగా లోడ్ పడుతుంది, body balancing. Ready, go back. అంత స్పీడ్ పోతే లోడ్ పడదు. 3, 4, మళ్ళీ ఇటు సైడ్ రాలా, సేమ్ ఆపోజిట్ రాలా, ఇటు పక్క వెనక్కి రాలా. కమ్ బ్యాక్, ట్రై చేయి. సో గుడ్, వెరీ గుడ్ బాబు, గుడ్. డౌన్. 5 5 kgs ఉంటాయి మినిమం, 5 to 6, total 14 kgs, 14 కేజీలు ఉంటాయి. Walking అనమాట. స్లోగా చేయాలి, స్లో చేయాలి. ఇక్కడ వరకే బాబు. 3 times, 3 times. 1, 2, Ready, ready, go. 1, 2, 3, 4. ఇలాగా 3 రిపిటేషన్ చేయాలా ఒక్కొక్క స్టూడెంట్. నెక్స్ట్ తీసుకో బాబు. Ready, go. 1, 2, last. Ready. ఏ వస్తువు అయితే దొరుకుతుందో దాన్ని ఉపయోగించుకొని తరుణం, ఏ వస్తువు అయితే దొరుకుతుందో ఆ వస్తువుతో మన శరీరాన్ని దృఢంగా చేసుకోవడమే మెయిన్ మన కాన్సెప్ట్ దీంతో, సరేనా? నెక్స్ట్ టాస్క్ ఇది. ఇలా పట్టుకొని 1, హాఫ్ కూడా పెట్టుకొని 1, 2 దగ్గర 3, 4, 5, 6, 7, 8, 9, 10, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
అంతా మబ్బుగింది సార్.
కౌంట్ చెప్పు.
మబ్బు.
స్లోగా దగ్గరికి పోదు, ఎట్లా చూడు.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14,
అట్లా. Walking చేయి, వాక్ చేయి, అట్లా వాక్ చేయి, ఇట్లా పట్టుకొని అట్లా సైడ్ వరకు వాక్ చేయి. ఇట్లా పట్టుకో రెండు చేతులతో
15, 18, 19, 20.
ఇక్కడ.
బాలాజీ తీస్తే వీడియో దెబ్బకి ఫేమస్ అయిపోతాం.
జాగ్రత్త, నడుచుకుంటా పో లాస్ట్ వరకు. 5 rounds walking,
2, 3,
2 rounds చాలా.
4,
స్లోగా బాబు, హ్యాండ్స్ రావాలా, స్లోగా గడ్డం తగిలించుకోవద్దు.
6,
6 7
8,
9 స్లోగా
10.
1 స్లోగా 2 3 4 5 6 7 8 9 10. స్లోగా స్లోగా, కాల్లో బలం లేదు నీకు, స్లోగా. అది గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు బ్యాలెన్స్ చేస్తాను.
డబల్ వీడియో తీయ.
ఆపోజిట్ రా. Good good good. ఇంక రెండు రెండు సెట్లు చేసి స్టాప్ బాబు. డిస్పస్. జై హింద్. లాస్ట్ బ్యాలెన్స్ రెడీ పెట్టుకుంటా. రెడీ గో. 1 2 స్లోగా బాబు. 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అన్ని మార్నింగ్ మీరు ఎక్సర్సైజ్లు అన్నీ చూశారు కదా. ఈ ఎక్సర్సైజ్లో ఫిట్నెస్ వర్కౌట్లో ఏదైతే మీకు నచ్చిందో అది మన కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మీకు అందరికీ ఉపయోగపడుతుందనేసి మేము వర్కౌట్ చేయడం జరుగుతుంది. ప్లస్ మా కోసం కూడా చేసుకోవడం జరుగుతుంది. మెయిన్ ఏమంటే మా పిల్లల మా స్టూడెంట్స్ కోసం, మా ఆరోగ్యం కోసం చేసుకోవడం జరుగుతుంది. అలాగే మీ అందరికీ కూడా ఈ వీడియోస్ ఉపయోగపడతాయని చెప్పి వీడియోస్ చేయడం జరుగుతుంది. మా రెడ్డి బాలాజీ కూడా ఈరోజు పిల్లగాడు అని ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో. ప్లీజ్ అందరూ కూడా please subscribe, like కూడా చేయాలా. లైక్ చేసి like, share, subscribe. Thank you.